ఆహా, ఇది చూసుకోవచ్చు, అద్దిరిపోయింది, ఇది మస్తు అయింది ఇదైతే. ఇది చూస్తున్నారు కదా ఎన్ని ఉన్నాయో చూసుకోవచ్చు. దీనికి పెద్ద గుత్తి గుత్తి ఉంది ఇక్కడ. జస్ట్ మట్టి కొంచెం తీసేసినామంటే మనకు ఫ్రెష్గా తినొచ్చు, ఇక్కడ తినొచ్చు ఫ్రెష్. హలో మామా, ఈ రోజు మనం అయితే పల్లికాయలు తినడానికి అయితే వచ్చినాం అనమాట. సో పల్లికాయలు అంటే తెలుసు కదా, వేరుశెనగకాయలు అంటారు. సో అవి అయితే మా బాబాయ్ వాళ్ళు అయితే వేసారనమాట. సో ఆ పల్లికాయలు అయితే ఈ రోజు మనం హైదరాబాద్కి అయితే కొన్ని పార్సల్ అయితే పట్టుకుపోదాం. ముందైతే అవి ఎట్లా ఉంటాయని కొంతమందికి అయితే తెలీదు. సో చాలా మందికి తెలుసు. సో తెలియని వాళ్ళ కోసం అయితే చూడండి ఒకసారి రారా. సో ఇక్కడ ఉన్నాయి అయితే ఆల్రెడీ ఇక్కడ చూసుకోవచ్చు మనం. ఇక్కడ ఆల్రెడీ పీకేసి ఉన్నారు మా వాళ్ళు. మొత్తం అంటే పీకేసి ఇట్లా రివర్స్ లో పెడతారు అనమాట ఇవి. సో ఇవంటే ఫస్ట్ మట్టి మట్టి ఉంటది కదా, పచ్చిగా ఉంటది కదా. సో పీకి ఇట్లా రివర్స్ లో పెట్టడం వల్ల మొత్తం ఎండిపోతాయి అనమాట. ఎండిపోయిన తర్వాత మనం ఇవి దీన్ని దుస్సడం అంటారు ఇట్లా. సో దుస్సి అప్పుడు మనం ఈ సపరేట్ అయిపోతుంది, ఈ గడ్డి సపరేట్ అయిపోతుంది అనమాట. సో దానికోసం కొన్ని రోజులు ఇది ఎండిపోయేంత వరకు ఇట్లా రివర్స్ లో పెడతారు అనమాట. సో పచ్చి ఎట్లా ఉండే చూపిస్తాం ఇక్కడ అండి. సో ఇదంతా పచ్చి అనమాట. ఇట్లా కింద నుంచి చూపిరా ఇదంతా ఇట్లా. సో ఇది పచ్చిది అనమాట, ఇంక పీకలేదు. సో అటు సైడ్ చూపిరా, అటు సైడ్ అంతా పీకిర్రు అనమాట ఆల్రెడీ, అందుకే అంత ఖాళీ ప్లేస్ ఉంది అటు సైడ్. సో ఇదంతా పచ్చిది అనమాట. సో ఇంకా ఇవైనా
అయినాయి.
దగ్గరికి రా. ఇగో ఇక్కడ చూసుకోవచ్చు, ఒకటి పీకుతున్నా చూడండి. ఇవి చూసుకోవచ్చు, కొన్ని పెద్ద పెద్దగా అయినాయి, ఇంకా కొన్ని కాలేదు. సో అందుకే ఇంక దీనికి ఇంకా టైం ఉంది ఇంకా. సో చూస్తున్నారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో ఇవి. ఫ్రెష్గా ఇక్కడే తినేయొచ్చు ఇట్లా వీటిని. చూసుకోవచ్చు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, ఇట్లా ఫ్రెష్గా తినవచ్చు ఇక్కడే. ఇంకా మంచిగా అయింది ఏదన్నా ఉంటే చూద్దాం ఒకటి. ఆహా, ఇది చూసుకోవచ్చు, అద్దిరిపోయింది, ఇది మస్తు అయింది ఇదైతే. ఇది చూస్తున్నారు కదా ఎన్ని ఉన్నాయో చూసుకోవచ్చు. దీనికి పెద్ద గుత్తి గుత్తి ఉంది ఇక్కడ. జస్ట్ మట్టి కొంచెం తీసేసినామంటే మనకు ఫ్రెష్గా తినొచ్చు, ఇక్కడ తినొచ్చు ఫ్రెష్గా. ఈ ఇంకా పచ్చి తింటే అదిరిపోద్ది, ఇంక ఉడకబెట్టుకొని తింటే కాల్చుకోవచ్చు, ఉడకబెట్టుకోవచ్చు, మస్తు ఉంటాయి, ఎట్లయినా తినొచ్చు.
సూపర్ టేస్ట్ అన్నమాట. సో ఇది అన్నమాట ఇంకా తోట అయితే. సో పల్లి చేను ఇది. సో ఇది పల్లి చేను మొత్తానికి అద్దిరిపోయింది. ఇంకొకటి లాస్ట్ ఒక్కటి బీక్ చూద్దాం. ఇక్కడ కూడా చూసుకోవచ్చు, అద్దిరిపోయినాయి. ఒక్కటనా మూడు అంటే మూడు గింజలు ఉంటుంది అనమాట. మూడు గింజలు ఒక్కటైనా దొరికితే బాగుండు, బట్ లేదు. చూసుకోవచ్చు మొత్తానికి అద్దిరిపోయినాయి. ఎంత నీట్గా, ఎంత ఫ్రెష్గా, ఎంత తెల్లగా ఉన్నాయి చూసుకోవచ్చు. మనమైతే ఇట్లా ఇక్కడే తెంపుకొని ఇక్కడే తినేయొచ్చు అనమాట. అంత బాగుంటాయి ఇవైతే. సో మనమైతే ఇవి అయితే పార్సల్ చేసుకొని పోదాం. బావ్ మస్తున్నాయి. సో అప్పుడైతే ఇంకా మేమైతే రోజు వచ్చేసి మంచిగా పొలం దగ్గర అయితే ఫుల్గా కాల్చుకొని తినేది. సో అప్పుడు ఈ కోతుల వల్ల ఎక్కువ మంది వేయట్లేరు దీన్ని. సో మా బాబాయ్ వాళ్ళు అయితే మంచిగా వేసారనమాట. ఇదంతా చూసుకోవచ్చు మీరు. సో ఇక్కడ ఇలా ఎండ పెడతారనమాట. సో మామ ఇది పల్లికాయలు అయితే చూసారు కదా. సో ఇట్లా ఉంటది అనమాట. పచ్చిదైతే ఇట్లా ఉంటది. సో పీకిన తర్వాత ఇట్లా ఎండ పెడతారనమాట. సో దాని తర్వాత దూసడం అనమాట. సో ఇది మన పల్లికాయలు అయితే. సో దీన్ని అయితే మనం హైదరాబాద్కి అయితే కొన్ని అయితే పార్సల్ అయితే తీసుకోబోదాం. Thank you for watching. ఇంకా మన వీడియోని ఎవరైతే లైక్ చేయలేదో లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you మామా.